నమస్కారం, LJC TV news కి స్వాగతం. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ప్రముఖ మెజిషియన్ క్రాంతికర్ తన శిష్యుడు అయిన సుధాకర్ గురించి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా క్రాంతికర్ మీడియాతో మాట్లాడుతూ, సుధాకర్ పన్నెండవ సంవత్సరం నుండి నా దగ్గర శిష్యుడిగా చేరి మెజిషియన్ లో నైపుణ్యం పొందాడని, ఈ పొందిన నైపుణ్యంతో తన జీవనోపాధి కొనసాగిస్తున్నాడని తెలిపారు. కానీ ఈ క్రమంలో సుధాకర్ ని ప్రశాంత్ బాబాగా క్రియేట్ చేసే తప్పుడు మార్గంలో అధిక ధన ఆర్జన చేసే విధంగా కొంతమంది వ్యక్తులు ప్రణాళిక రూపొందించి లక్షకి పది లక్షలు, పది లక్షలకు కోటి రూపాయలు వస్తాయి అని ప్రజల్ని నమ్మించి మెజిషియన్ అనే కళను దుర్వినియోగపరుస్తూ మోసపూరితమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారని, ఈ విషయము మా మెజిషియన్ల దృష్టికి రాగానే మేము వెంటనే స్పందించి సుధాకర్ ని అలాంటి పనులు చేయకుండా నిర్మూలన చేసి ఆ వ్యక్తుల ఉచ్చులోంచి రక్షించామని తెలిపారు. కానీ ఇంతకు ముందు ఆ వ్యక్తుల వల్ల నష్టపోయిన ప్రజలు సుధాకర్ పై తీవ్రమైన ఒత్తిడి తెస్తున్న డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా బెదిరిస్తున్నారు. అందువల్ల సుధాకర్ వాళ్ల నుండి రక్షణ కల్పించమని స్థానిక పోలీస్ స్టేషన్ కి ఏసీపీ గారికి ఫిర్యాదు చేసి ఈ రోజు పూర్తి వివరాలతో మీడియాకి ప్రజలకి తెలియపరుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సుధాకర్, ఇకపై నేను ఎలాంటి తప్పులు చేయనని, నేను పరిపూర్ణత చెంది మళ్ళీ అప్పట్లో నా మెజిషియన్ అభివృద్ధిని కొనసాగిస్తూ నా జీవనోపాధి కొనసాగిస్తానని, ఎలాంటి వ్యక్తి చేతిలో పడి నేను కీలుబొమ్మను అవను అని గురువు క్రాంతికర్ని క్షమాపణలు కోరారు. తన్ను బెదిరిస్తున్న వ్యక్తుల నుండి తనకి రక్షణ కల్పించవలసిందిగా మీడియా ద్వారా పోలీస్ శాఖ కూడా కోరారు.
ఎలా సృష్టిస్తున్నా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మీ కళ్ళ ముందు యాభై వేలు సృష్టించి మీ అందరూ పంచిపెట్టేస్తాడు, రేపు మీరు ఇరవై ఇరవై ఐదు లక్షలు పోగేస్తే వంద కోట్లు సృష్టించి మీకు ఇస్తాడు అని మో చెప్పి ఆ డబ్బులు తీసుకొని ఇతను కొంత ఇచ్చి వాళ్ళంతా మింగేస్తున్నారు. ఆఖరికి ఇతను అభిమన్యుడు అయిపోయాడు పరిస్థితి. ఈ పరిస్థితిలో వీళ్ళు ఏమేం చేశారు, హైదరాబాద్ తీసుకెళ్ళి చేసిన అతను మొదటిసారి తీసుకెళ్ళి రెండు డెమోలు చేయించి పదివేల రూపాయలు మాత్రం ఇచ్చాడు. ఆ తర్వాత సాయిరామ్ విజయవాడ అతనే, అతను హైదరాబాద్లో తీసుకుని మీడియేటర్స్ పరిచయం చేసి మూడు డెమోలు ఇచ్చారు. అక్కడ ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు, ఇచ్చారు. ఆ తర్వాత ఒక ఎంఆర్ఓ చూడండి, ఒక ఎంఆర్ఓ పది లక్షలు ఇచ్చింది, ఒక లేడీ ఎంఆర్ఓ ఏంటి హైదరాబాద్ పన్నెండున్నర లక్షలు ఇచ్చారు. దాని మీడియేటర్స్ అందరూ గ్యాంగ్ వార్. సదాశివరావు పన్నెండున్నర లక్షలు, హైదరాబాద్లో ఒకళ్ళు రెండున్నర లక్షలు, ఒక పోలీస్ ఆయన కూడా ఇచ్చారు. పోలీస్ ఆయన కూడా ఇచ్చాడు డబ్బులు, మళ్ళీ వసూలు చేస్తున్నాడు. అది ఇప్పుడు ఎంఆర్ఓ కూడా ఈయన ఐదున్నర లక్షలు రెట్లు ఇచ్చేస్తారు, ఇంకా నాలుగున్నర ఇవ్వాలి. అంటే ఇతను ఇస్తూ పోతున్నాడు పాత వాళ్ళకి. అలాగే హైదరాబాద్లో రెండున్నర, హైదరాబాద్లో సూర్యాపేట ఒక గ్యాంగ్ కలిపి ఏడు లక్షలు, గుంటూరులో శ్రీనివాసరావు కమలాకర్ ఇద్దరు ఏజెంట్లు, వాళ్ళు టోటల్గా ముప్పై ఐదు పది పది యాభై ఐదు లక్షలు స్కామ్ వాళ్ళు చేయించారు. వాళ్ళు ఎవరు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు. ఇతను ఇప్పటివరకు జరిగింది ఇది. ఇప్పుడు ఇతన్ని కౌన్సిలింగ్ చేసి కూర్చోబెట్టి మనం పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం. అన్ని తప్పులు ఒప్పుకొని సరెండర్ అవుతున్నారు. ఇది దీనిలో ఉన్న పరిస్థితి. సో మిత్రులు ఇంకేమైనా మీరు ఏమైనా క్వశ్చన్? పది లక్షలు ఇచ్చి వంద కోట్లు తీసిన వాడు మోసపోతున్నాడు. ఇతను ఇది చేస్తే నాకు లక్ష రూపాయలు వస్తుందని ఇతను మోసపోయాడు. ఇది స్వార్థంతో మోసం. వాళ్ళు కూడా వంద కోట్లనే స్వార్థంతో మోసపోయారు.
ఈయనకు తెలుసు కదా.
రావని తెలుసు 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 కానీ డబ్బు మీద ఆశ, డబ్బు మీద ఆశే మోసం చేయించుద్ది.
మోసం చేస్తున్నామని తెలుసు కదా, తెలిసి కూడా చేశాడు కదా.
పరిగే జరిగే మోసాలని ఫైనల్గా ఆర్థిక నేరాలని కూడా డబ్బు మీద మోసంతోనే. మోసం చేసేవాళ్ళు డబ్బు కోసమే చేస్తారు, మోసపోయేవాళ్ళు కూడా డబ్బు కోసమే మోసపోతారు.
అంటే ఈయన అమాయకత్వంగా మోసపోయాడు.
అతి తెలివి కూడా అనొచ్చు మనం. ఎందుకంటే మెజిషియన్ నేను సమర్థించను. నేను తీసుకొచ్చి మీ ముందు ఎందుకు కూర్చోబెట్టా, డిపార్ట్మెంట్ ఎందుకు కూర్చోబెట్టా, మ్యాజిక్ రంగం చెడ్డ పేరు రాకూడదు. ఎవడో బాబాలు వాళ్ళు వీళ్ళు చేస్తే మేమే వచ్చి ఆ బాబా దొంగ ఈ బాబా దొంగ అని మేము చెప్తాం. ఒక మెజిషియనే మోసం చేసినప్పుడు మా బాధ్యత ప్రజల ముందు పెట్టి, మీడియా ముందు పెట్టి, ప్రెస్ డిపార్ట్మెంట్ ముందు పెట్టి లీగల్గా చర్యలు తీసుకొని మా మొత్తం మ్యాజిక్ సర్కిల్ అందరూ కూడా నిర్ణయించుకున్నాం. ఇతను తప్పు చేసింది తెలిసే చేశాడు, తెలిసి తెలవని తను అంటే ఏమండి, ఎవరైనా డబ్బులు మోసం వెళ్ళినప్పుడు ఎవరైనా అడ్రస్ ఇస్తాడా మీరు చెప్పండి? ఎందుకో పారిపోతాడు, పాతిక లక్షలు తీసుకొని పారిపోతాడు, అక్కడ ఉండడు. ఇతను ఇప్పటికీ అక్కడే ఉన్నాడు, భార్య పిల్లలు, ఒక కూతురు టెన్త్ క్లాస్, భార్య, ఇద్దరే ఉంటారు. వాడు వచ్చి ఏమైనా చేయొచ్చు. సో వాడు డబ్బులు ఇచ్చిన వాళ్ళు పిచ్చోడా, ఊరుకుంటారా?
ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా?
కాలేదు. అసలు ఎవ్వరు కేసు పెట్టట్లా, ఎవరు కాదు, ఎవరు పెట్టరు కదా, ఎవరు పెట్టరు.
పెట్టలేదా?
ఇప్పుడు ఇక్కడ అయింది
మరి ఎవరు కేసు పెట్టండి, మీరు సరెండర్ చేస్తారని తెలిసారు.
ఏమండి, ఎవడో ఒకటి ఎవడో మర్డర్ చేస్తా అండి, వాడు వచ్చి ఎవడు కేసు పెట్టు, వాడు వచ్చి నేను మర్డర్ చేస్తా అంటే డిపార్ట్మెంట్ చర్య తీసుకోదా? తీసుకోదా?
అంటే అలా అని కాదు.
మూడు లక్షలు పోగొట్టుకుంటే అనుకోకుండా పోలీసులు పట్టుకుని పద్దెనిమిది లక్షలు రికవర్ చేస్తారు జస్ట్ ఒక పది రోజుల క్రితం. సో ఇలాంటివి అన్నీ కూడా ఇలాంటివన్నీ జరగకుండా ఆపటం కోసం సొసైటీని, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మీడియా పైన ఉంది. అలాగే మన ప్రభుత్వం తరఫున cultural department, cultural affairs department తరఫున కళాకారులని ఊరూరు తిప్పి వీటిని ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఆ విధంగా కల్చరల్ అఫైర్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఒక మొత్తంలో ప్రజలను అవగాహన కల్పించాలని కోరుతూ, ఇక్కడ నేను ఉండేది ఇక్కడ మన శ్రీ సత్యనారాయణపురం శ్రీనగర్ కాలనీలో నేను ఉంటున్నాను. అయితే నేను ప్రోగ్రాం వెళ్తే ఒక మా పక్కన ఎవరో ఫోన్ చేసి, అంకుల్ మా ఆయన నా గోల్డ్ అంతా అసలుకే కష్టం, ఇప్పటికే ఇరవై లక్షలు పాడు చేశాడు మా ఆయన, ఇప్పుడు నా గోల్డ్ తాకట్టు పెట్టి లక్ష రూపాయలు తీసుకుంటున్నాడు, ఎందుకమ్మా అంటే లక్ష రూపాయలు ఇస్తే అంట కోటి రూపాయలు వస్తాయంట, ఎవరో స్వామీజీ వచ్చారు, డబ్బులు వెదజల్లాడు, మా అందరికి ఇచ్చాడు, అది నిజంగానే బాగానే చెల్లినాయి, ఇప్పుడు అతను వస్తున్నాడు, మనం తలా లక్ష వేసి పన్నెండు లక్షలు ఇవ్వడానికి సిద్ధపడ్డాం. అంటే అమ్మ ఇదంతా మోసం అమ్మా, ఎవడు సృష్టించలేడు, అది మ్యాజిక్ అంటే. నేను ఇంటికి వెళ్ళగానే వాళ్ళు వాళ్ళందరూ నలుగురు ఐదు వచ్చారు, వచ్చి సార్ ఇలా చేశాడు అని చెప్పి వాళ్ళు ఎలా చేశాడో పద్ధతి చెప్తే అదే పద్ధతి నేను చేసి చూపించాను. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి అప్పుడు అతను అప్పుడు డెమో చేయటానికి వస్తున్నాడు, అతన్ని పట్టుకోవడానికి నన్ను కూడా తీసుకెళ్లారు. ఆ క్షణంలో ఈ పది రోజుల క్రితం అక్కడ ఆ డెమోని ఆపడం జరిగింది, పన్నెండు లక్షలు మిగిలినాయి. అక్కడ డెమో చేయడానికి వచ్చిన వ్యక్తి ఈ అబ్బాయి, ఇతని పేరు సుధాకర్. ఇతను పదమూడేళ్ల వయసులో తండ్రి చనిపోతే పేదరికం ఉండి మ్యాజిక్ నేర్చుకుని నా దగ్గరికి వచ్చాడు. తర్వాత మన దగ్గర విజయవాడలో బోస్కర్ అని మ్యాజిక్ షాప్ పెట్టి అక్కడ పనిచేశాడు. మ్యాజిక్ చాలా బాగా చేస్తాడు, చాలా మంచి షోస్ చేశాడు, కలెక్టర్ గారి దగ్గర సన్మానం చేశాడు. కరోనా టైంలో ఆర్థికంగా ఇబ్బందులు బట్టి కొన్ని టీమ్స్ వచ్చి ఇతను నీకు ఇది ఎందుకురా బాబు, నువ్వు ఇట్లా ఇది సృష్టించి వెళ్ళిపో, నీకు డబ్బులు ఇస్తాను, తర్వాత ఏం చేసుకుని నీకు అనవసరం. అలాగా మొదలైంది ఇతని. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఎవరైతే డబ్బులు లేక తీసుకున్నారో వాళ్ళందరూ సగం తినేస్తున్నారు, మింగేస్తున్నారు, డెమోలకి ఖర్చు పెట్టిస్తున్నారు. ఇతని దగ్గర చిల్లిగా లేకుండా అయిపోయింది. ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, ఇరవై ఒక్క రోజు టైం చెప్తారు, ఒక నెల రెండు నెలలు చూస్తే మా డబ్బులు మాకు ఇమ్మంటారు. ఇమ్మన్నప్పుడు ఇతను ఇస్తూ పోతున్నాడు, మళ్ళీ ఇవి వచ్చిన డబ్బులు వాళ్ళు కడుతున్నాడు. అలా చాలామంది కట్టేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి అంటే మొత్తం సుడిగుండంలో పడిపోయారు. నేను చెప్పా, కౌన్సిలింగ్ ఇచ్చా, కూర్చోబెట్టి నువ్వు కంపల్సరీ పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకెళ్ళు, లీగల్గా దాన్ని ఎదుర్కో, దానిలోకి వెళ్ళి ప్రక్షాళన పొంది మంచి మనసురా. మళ్ళీ మా మ్యాజిక్ సర్కిల్ అందరికీ మేము ఇన్ఫార్మ్ చేస్తే అందరూ తలా ఒక మంచి ఐటమ్ ఇచ్చి అబ్బాయిని మళ్ళీ నిలబెడతాం మ్యూజిషియన్గా, అతని జీవితం మారుద్దాం అన్నారు. అందుకని మీ ముందుకు తీసుకొచ్చాను. సో దీంట్లో ఏం జరిగిందనేది చెప్తాం. ఎలా జరిగింది అంటే, రాము అని ఈ మార్కెట్లో ఈ ఏజెంట్లు చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎప్పుడు అదే పని, డిఆర్పి అది ఉంది, ఇది ఉంది, ఈ విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఉంది అని తిరుగుతుంటాడు. ఎవడు పక్క వస్తే వాడిని మేనేజ్ చేసి తీసుకెళ్తుంటాడు. దానిలో రాము అనే డిఆర్డి ఏజెంట్ అంటారు, డిఆర్డి అంటారు వీళ్ళు, D R P D R P duplicate rice pulling. అతను విజయవాడ రాము అనే అతను డబ్బులు కోట్ల రూపాయలు మీకు అందజేస్తామని లక్షల రూపాయలు కాజేస్తున్న అనేక టీమ్స్ మన రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశం మొత్తంలో ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. సో దాంట్లో కొన్ని మీ ముందుకు తీసుకొస్తున్న ఆర్పి రైస్ పుల్లింగ్ అనే దాని మీద ఆ మెటల్ చాలా అద్భుత మెటల్ కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేస్తుందని చెప్పేసి లక్షల రూపాయలు అమ్మేస్తారు. అది ఎందుకు పనికిరాదు, అది రాగి చెంబుతో చేస్తారు. అలాగే బారిష్ రూపాయల వర్షం ఒక స్వామీజీ కురిపిస్తాడు అని చెప్పి ఒక ఈ గ్రూప్ వాళ్ళు ఒక స్వామీజీని తీసుకెళ్తారు. అతను వాళ్ళ ముందు రూపాయల వర్షం కురిపించి చూపిస్తారు. ఇది కొద్దిగా ఒక ఇరవై వేలు ముప్పై వేలు. మీరు కనుక ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు కనుక ఇస్తే ఆ స్వామీజీ మీకు వంద కోట్ల రూపాయల వర్షం కురిపిస్తారు మీకు, అవి మీకే. ఇవి మరి ఆయన కురిపి ఆయనే వాడుకోవచ్చు కదా అంటే అవి వాళ్ళకి పనికిరావు. వాళ్ళ ఆశ్రమం కోసం ఒరిజినల్ నోట్లు మీరు ఇస్తే మీకు ఇచ్చిన నోట్లు అవేవి సృష్టి అంటే ఎక్కడో బ్లాక్ మనీ ఉన్న వాళ్ళ బీరువాలో దాచినటువంటి బ్లాక్ మనీని స్వామీజీ అతని మహిమతోని ఒక మంత్ర జలంతోని వాళ్ళ దగ్గర మాయం చేసి గాలిలో అలా తీసుకొచ్చి మీ ముందు మీ ముందు కురిపిస్తాడు కోట్ల రూపాయలు. అది వన్ ఇయర్ మాత్రమే మీకు ఉంటాయి, పనిచేస్తాయి. వాటిని మీరు కనుక చేసేసుకుంటే వంద కోట్లకు అధిపతి అవుతారని చెప్పేసి ఆశ పెట్టి ఈ లీడర్స్ కొంతమంది దగ్గర పది లక్షలు, ఐదు లక్షలు, పన్నెండు లక్షలు, పాతిక లక్షలు ఇలా చేస్తూ వెళ్తూ ఉన్నారు. అలాగా రకరకాల మోసాలు ఉన్నాయి. గుప్త నిధులు జేబీ అంటారు మార్కెట్లో. గుప్త నిధులు ఉన్నాయని చెప్పి కొంచెం డబ్బులు ఉన్నవాడికి వాడి పొలంలో ఉన్నాయి ఎక్కడో ఉన్నాయని చెప్పి అక్కడ అది ఉంది అని ప్రూవ్ చేయడానికి ఒక స్వామీజీని తీసుకెళ్ళి అక్కడ ఆ పూజలు చేస్తే ఒక నిమ్మకాయ గాల్లో తేలుతుంది.
ఇక్కడ ఉంది కాబట్టి నిమ్మకాయ తేలిందని చెప్తారు. ఆ తర్వాత దాన్ని బయట స్వామీజీ కేవలం నిధి కనిపెడతాడు, తీయాలంటే వేరే స్వామీజీని తీసుకురావాలి, ఒక్కొక్క స్వామీజీకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, అక్కడ ఆ నిధి మళ్ళా లోపల భూమి నుంచి పారిపోకుండా అష్ట దిగ్బంధనం చేయాలి, ఎనిమిది మంది గురువులు తెస్తాం, తలా ఐదు లక్షలు అని చెప్పేసి ఒక నలభై యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు. నిధి తవ్వుతారు, మధ్యలో రాదు, ఏదో పొరపాటు జరిగింది, మీ ఇంట్లో ఏదో తప్పు ఉంది అది అని తప్పించుకెళ్ళిపోతారు. ఈ విధంగా దోపిడీ జరుగుతుంది. అలాగే టీఆర్పీ డూప్లికేట్ రైస్ పుల్లింగ్ అనేది ఒక కాయిన్స్, రాగి కాయిన్స్ అమ్ముతున్నారు, అది కూడా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు. అలాగే బంగారు మోసాలు, గోల్డ్ బిస్కెట్ దొరికిందంటారు. వాళ్ళ ముందే నేను ఇక్కడే రైస్ మన మధురాణ లేదాడు ఒక రైస్ షాప్ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి మేము కూలి పని చేసుకోవడం మాకు దొరికిందండి, ఎక్కడ అమ్మాలి మాకు తెలవట్లేదు, మాకు భయం వేస్తుందని ఆ మొత్తం కాయిన్ అతను ఇస్తే అది చూసి చూసుకున్నాడు. అది దాదాపు నలభై యాభై లక్షల రూపాయలు విలువ బంగారం. ఆ మూల ఒక దగ్గర కట్ చేసి అతనికి ఇచ్చేశారు. అతను తీసుకెళ్ళి అమ్మితే ఒరిజినల్ బంగారం. సార్ మీరు ఎంత ఇస్తారన్నారు. నీకు ఎంత కావాలంటే ఒక ఆరు లక్షలు ఇవ్వంటే ఇతను చూసి నలభై లక్షలు వస్తుంది కదా అని మీ కష్టం నాకు వద్దా ఎనిమిది లక్షలు ఇస్తానని చెప్పి నేను ఒకేసారి ఇవ్వలేను, అది ఇస్తే కొంచెం కొంచెం అమ్మి ఇస్తానన్నాడు. అంటే వాళ్ళు ముందు రెండు లక్షలు ఇవ్వండి మేము తెచ్చిస్తాం, ఈ రెండు లక్షలు తీసుకుని భార్యను అక్కడ కూర్చోబెట్టి తెస్తాను వెళ్ళాడు. అతను ఎంతకు రాకపోతే ఈవిడ అది నేను ఎక్కడో పెట్టాను, ఈ అమ్మాయి వెళ్ళిపోయింది, రెండు లక్షలు మాయ. ముందు ఇచ్చినప్పుడు ఆ బిస్కెట్లో మూల ఖచ్చితంగా బంగారమే ఉంటుంది ఇచ్చింది, కానీ తర్వాత అసలు బంగారం ఇవ్వనే ఇవ్వదు. ఈ విధంగా అనేక గోల్డ్ మోసాలు జరుగుతున్నాయి. సులేమాన్ స్టోన్ ఒక స్టోన్ ఉంటుంది, అది వీడియో కూడా నేను ఇస్తాను. ఆ సులేమాన్ స్టోన్ ఉంటే బుల్లెట్తో కాల్చినా మీకేం కాదు, యాసిడ్ పోసినా మీకేం కాదు. ఇది దుబాయ్లో చాలామంది సేటు కొంటారు, కోట్ల రూపాయల విలువ అని ఆ ఆ రాయిని చూపిస్తారు. ఆ రాయి నీళ్లలో తేలుతుంది, పెట్రోల్ పోసి అంటిస్తే కాలదు. ఇలాగ దాని యాసిడ్ వస్తే ఏం కాదు. అలాంటి రాయిని కూడా కోట్ల రూపాయలకి లక్ష రూపాయలకి అమ్ముతారు, కోట్ల రూపాయలు వస్తాయని ఆశ చూపిస్తున్నారు. అలాగే సూర్యమణి అని ఒకటి ఉంటుంది, అది సూర్యమణి పెడితే ఏదైనా సరే రివర్స్లో కనపడుతుంది, అగ్గిపుల్ల పెడితే అది వెలుగుతుంది.
లోగో ఏం పెట్టలేదు? ఎవరు పెట్టలే మరి?
సో అది అంటే భూతత్వం పనిచేస్తుంది అది సూర్యమణి అనేది.
ఏంటి మరి ఎందుకు పెట్టలేదు? మీరేం పెట్టలేదా?
అలాగే
మరి ఎవరు పెట్టలేదు?
దాని మీద గడ్డి కానీ పెట్టి, గడ్డి కానీ క్లాత్ కానీ పెట్టి కర్పూరం అయితే అది కాలదు, ఆ క్లాత్లో ఉంటుంది.
పెట్టుకోవచ్చా?
అలాగే జుట్టు కాలదు,
పక్కన పెట్టుకుంటే ఇంటర్వ్యూలు కూడా పెడతారా ఏంది?
యాసిడ్ పోసినా కాలదు, ఇది సూర్యమణి అంటారు. అలాగే ఒక రాగి చెంబు పెడతారు, దాని ముందు టార్చ్ పెట్టమంటారు, టార్చ్ కొద్ది సెకండ్స్లో ఒక హాఫ్ మినిట్లో ఆరిపోతుంది. అంటే దీంట్లో ఒక అద్భుత శక్తి ఉంది ఈ రాగి పాత్రకి అని చెప్పి వీళ్ళు లక్ష రూపాయలకి అమ్మేస్తుంటారు. ఇవి సొసైటీలో జరుగుతున్న క్రిమినల్ క్రైమ్స్. ఇప్పుడు మనకి సైబర్ క్రైమ్ విభాగం ఉంది. మనకి ఈ మధ్య ఈ పదేళ్లలో సైబర్ క్రైమ్ జరుగుతుంది, సైబర్ క్రైమ్ విభాగం వచ్చింది. దానిలో నిష్ణాతులైన వాళ్ళు క్రైమ్ క్రైమ్ చేసిన వాళ్ళు పట్టుకోవడానికి అవకాశాలు కనిపించాయి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో క్రిమినల్ క్రైమ్ విభాగం కావాలి అని ఒక సీనియర్ మినిస్టర్ నేను కోరుతున్నాను. ఇది సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి అండ్ హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తున్నాను.